పడాలో అది తెలుసు. పాల మామూలు రిస్క్ కాకపోయేది 2006 నుంచి వాస్తవానికి. ఎందుకంటే జాబ్ అనేది వాస్తవానికి ఎక్కడనైనా జీతం ఉండాలనేది మనకు. ఎందుకంటే అట్లా నేను 2006లో నా అంతలో నేను సొంతంగా నేను ఒక 10 మందికి చెప్పాలి అనేది ఆలోచన ఉండి అట్లా మిల్క్ బిజినెస్ స్టార్ట్ చేసుకున్నా 2006లో. 2006లో స్టార్ట్ చేసుకొని చిన్న చిన్న పెట్టంగానే నడుస్తుందా ఏదైనా? నడవదు. అట్లా అసలు ఎంతో బాధతోటి అట్లా స్టార్ట్ చేసుకొని చిన్న చిన్నగా 2010 నుంచి 2012 వరకు చిన్న చిన్నగా ఇంచుమించు BHL పోయేది. ఎక్కడ పాలు తీసుకొని రోజు అప్ అండ్ డౌన్ 300 కిలోమీటర్లు పోయేది. కానీ అంత దూరం పోయి అంత కష్టం చేసినా కానీ రిస్క్ అనిపించకపోయేది. ఎందుకంటే అక్కడ బెనిఫిట్ ఉంది, కానీ మనకి ఇదే ఆలోచన అదే మైండ్లోనే ఉండేది. కానీ అట్లా చేసుకుంటూ చేసుకుంటున్నా కానీ ఏం ఇప్పుడు రూపాయి వస్తుంది, మనకు కష్టం ఉంది, ఆమ్దాని ఉంది, ఇంకా వేరే ఆలోచన అనేది లేకుండే. అట్లా చేస్తున్న చేస్తున్న సంతోషం మేడం, లావణ్య మేడం 2022 ఫిబ్రవరి 7 తారీఖు మా ఇంటికి వచ్చి ఐడి తీయడం జరిగింది. కానీ వాస్తవానికి ఐడి తీసినాం, ప్రోడక్ట్ అయితే వాడుకున్నాం. టోటల్ ఆర్గానిక్ ఐటమ్ అని చెప్పింది మేడం. ఆర్గానిక్ ఐటమ్ అంటే బాగుంది. అట్లా నేనేం చేసిన అంటే అట్లా ప్రోడక్ట్ మాత్రం సంవత్సరం ప్రోడక్ట్ వాడుకున్నా. ఎలాంటి ఎవరి మీద డిపెండ్ కాకుండా ప్రోడక్ట్ బాగున్నాయి. నాకు ఇంకొకటి ఏంటంటే కుకింగ్ ఆయిల్ ఒక చెస్ట్ పెయిన్ ఒక దాదాపు 20 సంవత్సరాల సంది నొప్పి. మా అమ్మని కూడా ఏమన్నా అలా పులుపు వేసినావా చింతపండు వేసినావా అని తిట్టేది. అంటే అంత నొప్పి వచ్చేది అన్నం తినంగానే. కానీ ఈ నూనె వాడడం వల్ల ఆ నొప్పి అనేది మాయమైపోయింది. కానీ అట్లా అసలు ఎప్పుడైతే ఆ నూనె వాడినామో ఆ నొప్పి అనేది పోయింది. కానీ వాస్తవానికి నేను అప్పుడు 2020లో వాస్తవానికి ఏదైనా చేయాలని ఆలోచన వచ్చినప్పుడు ఎట్లా ఐడి తీసినాం, ప్రోడక్ట్ అయితే వాడుతున్నాం, కానీ బిజినెస్ అయితే తెలియదు కదా. బిజినెస్ ఇందులో ఒక మీటింగ్కి వస్తేనే అర్థమవుతుంది. నేను అప్పటిదాకా మంచిగానే ఇన్కమ్ ఉంది, కానీ 2020లో కరోనా వచ్చినాక కొంచెం అప్పటికండి మన బిజినెస్లు అందరివి పడిపోయినాయి. మన అని కాదు, ఏ జాబులైనా ఏదైనా పడిపోయినాయి. 2023 ఫిబ్రవరి 2 తారీఖు మీటింగ్ విన్నా. సైదుల్ సారు ఒక దాదాపు ఒక 2 అవర్స్ చెప్పిండు. కానీ ఫోన్ మీద ఎలాంటి ఆలోచన, మనం ఇంత దూరం వచ్చినామంటే ఏదో ఒకటి తెలుసుకుందానా లేకుంటే టైం పాసా తెలుసుకోవాలని 2 అవర్స్ దాదాపు మా మేడం నేను పోయినాం.
తెలుసుకుందాం.
అక్కడ దాదాపు 2 గంటల సెషన్ ఆ సైదుల్ సార్ ఇచ్చిన క్లారిటీ అసలు ఎంత అంటే మనకు అసలు పిచ్చి నచ్చింది. బిజినెస్ ఏంది, కథ ఏంది, అసలు ఏడనో ఇన్ని ఏళ్ళ అసలు కష్టపడ్డాం కదా, మనం సొంతంగా చేసినాం, కానీ మామూలు కష్టం లేదు. ఇక్కడ మనం పెద్ద కష్టపడేది లేదు. వెస్టేజ్ అనేది కష్టమే కాదు నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకంటే చాలా వరకు వచ్చి ఇక్కడ వచ్చి నాకు టీం వస్తలేదు, అది వస్తలేదు, ఇది వస్తలేదు అంటే మనం చెప్పంగానే వచ్చినామా? రాలే కదా. వాళ్ళకు కూడా టైం పడుతుందా పట్టదా? కానీ నాకు వెస్టేజ్ అనేది ఈజీగా అనిపించింది సార్ చెప్పంగానే. అట్లా 3 రోజుల తర్వాత మళ్ళీ మీటింగ్ ఎక్కడ ఉంటుంది ఎక్కడ ఉంటుంది అని అసలు నిద్ర పడతలేదు నాకు. ఇక్కడ వైష్ణవ్ గార్డెన్లో సుబ్బయ్య శెట్టి సారు 46,47,000 తీసుకుంటుండు. అంటే ఆ మీటింగ్కి వచ్చిన రెండో మీటింగ్ నాకు అదే. ఇక ఇక్కడ వచ్చినాక మీటింగ్కి వచ్చినాక ఏమర్థమైందంటే ఇక్కడ చూస్తే బాలన్ శ్రీనివాస్ సారు మంచాల, సైదుల్ సారు కానొచ్చింది ఆరుట్ల, మళ్ళా పాండు సారు చెన్నారెడ్డిగూడెం. ఇంతమంది మన సక్సెస్ లీడర్స్ ఇక్కడ లోకల్ వాళ్ళే ఊరు కదా. మనం భయపడడం ఏమిటికి ఇంకా ఇప్పుడు ఎక్కడనో పోయి మనం ఆంధ్రాలో పోయి ఇనొస్తలేం కదా మీటింగు, వీళ్ళు ఎక్కడనో మనుషులు కారు కదా, వీళ్ళకి రాగా మనకు ఎందుకు రావద్దు? ఒక ఆయమ్మ చదువుకొని ఆయమ్మకు వస్తుంది, మనకెందుకు రావద్దు? స్టేజ్ల మీద మాట్లాడుతుంటే ఒక్కొక్కరు నా మైండ్ అంతా ఓపెన్ అయిపోయింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు గెలవచ్చు, కానీ నీ మీద నీకు నమ్మకం రావాలి. కానీ ఆ మీటింగ్ విన్నాక నాకు నిద్ర పట్టట్లేదు. నా పని చేసుకుంటూ, వ్యవసాయం చేసుకుంటూ, పాల బిజినెస్ చేసుకుంటూ, ఎందుకంటే ఇవన్నీ పనులు చేసుకుంటూ నేను పార్ట్ టైం స్టార్ట్ చేసిన. ఎందుకంటే ఆ పని చేసుకుంటూ 2 నెలలు ఎవరికి చెప్పలే. ఫస్ట్ ఏంటంటే యూట్యూబ్లో మొత్తం దీని గురించి తెలుసుకున్నా, ఇది మంచి ఉందా చెడు ఉందా, ఎందుకంటే తెలుసుకోవాలి. ఏదైనా మంచి అయినా చెడైనా తెలుసుకుంటేనే కదా మనం వేరే వాళ్ళకి చెప్పేది. యూట్యూబ్లో పొద్దుగా లేచిన 4 గంటల సందే ఎంఎస్ఆర్ ఇక్కడ మాటలు విని 4 గంటలకు ఓపెన్ చేసేది. ఎందుకంటే 4 గంటలకు స్టార్ట్ చేసినామంటే 6:30 7 గంటల దాకా పాలు వింటుంటేనే స్టార్ట్ చేసుకొని అట్లా మీటింగ్లు వినేది. అట్లా పిచ్చి పట్టినట్టు ఒక 2 నెలలు మొత్తం మీటింగ్లు వినడం, యూట్యూబ్లో జూమ్ మీటింగ్ వినడం. అట్లా నేను ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసిన. నా పని చేసుకుంటేనే బయట వాళ్ళు ఏమంటారు, చాలా బిజీ బిజీ అంటారు. నీకు బిజీ కాదు, నీ మనసులోనే ఉంటుంది. నువ్వు పెళ్ళికి పోతావా, దావత్కి పోతావా, మీటింగ్కి పోతావా, నీ చేతుల్లోనే ఉంటుంది. కానీ నువ్వు తీసుకునే నిర్ణయంలోనే ఉంటుంది. మనం ఎన్నో అనుకుంటాం, కానీ ఎంత అనుకున్నా నీకు ఇష్టం ఉండాలి, నీవు రావాలంటే నీకు ఇష్టం ఉండాలి. అట్లా నేను సీరియస్గా స్టార్ట్ చేసిన. మేల బూట్ క్యాంప్ చాలా మంది ఏమంటున్నారంటే బూట్ క్యాంప్ పోతే మారుతుంది, బూట్ క్యాంప్ పోతే మారుతుంది అంటే నా పని దాదాపు నేను ఒక్కరు చేసే పని ముగ్గురిని ఇక్కడ పనోళ్ళని పెట్టి, ఇక్కడ బర్రెల కాడ, అక్కడ ఆవుల కాడ అవన్నీ మనుషులను పెట్టి మళ్ళీ నేను బూట్ క్యాంప్కి వెళ్ళడం జరిగింది. బూట్ క్యాంప్కి వెళ్ళినాక మేల పోయినా, మేల పోతే నాకు అప్పుడు స్టార్ట్ అయింది 9,000 ఇన్కమ్, 9,000 ఇన్కమ్ వచ్చింది. బూట్ క్యాంప్ పోయిన 3 నెలలనే 50,000 రూపాయలు వచ్చింది నాకు. ఎందుకంటే అక్కడ అసలు దేవుని మహిమనా లేకుంటే టీం ఎలా ఏ విధంగానైనా వస్తుంది. మనం కష్టపడి నిలబడాలి. ఇప్పుడు మనం చేసే పనిలో వ్యవసాయం 6 నెలలు పెడతాం, పెట్టంగానే వస్తుందా?
రాదు.
మరి నమ్మకం అక్కడ నీకు అక్కడనేమో అంత నమ్మకం ఉంది, ఇక్కడ చేయంగానే ఇంట్లో వస్తుంది చెప్పు. చాలా వరకు ఏమంటారంటే ఇవాళ చేయంగానే ఇవాళ వస్తుంది. ఇది మనం చెట్టు పెడుతున్నాం, ఒక మనం ఎంత ప్రేమించి దాన్ని నీళ్ళు పోసి ఎన్ని రోజులు సాదుకొని, ఒక టీం వర్క్ అంటేనే అట్లనే. నువ్వు ఎంత దాన్ని చూసుకుంటావో నిన్ను అంత కాపాడుతుంది. ఒక్క 3 సంవత్సరాలు నేను ఒకటే ఇబ్రాహీంపట్నంలో మీటింగ్ విన్నప్పుడు ఎంఎస్ఆర్ ఒకటే మాట చెప్పిండు, దీన్ని 3 సంవత్సరాలు మీరు కష్టపడి ఒక సిస్టానికి, కంపెనీ సిస్టానికి తల వంచు, వేరే వాళ్ళకు ఎవరి గురించో కాదు, కంపెనీ సిస్టానికి ఒక 3 సంవత్సరాలు దీన్ని తల వంచి పనిచేస్తే మేము 3 తరాలు బాగుపడవచ్చు అని చెప్పిండు. ఒకటే మాట. బయట ఎక్కడన్నా అవకాశం లేదు కదా, మనం 20 ఏళ్ళ సంది అక్కడ పని చేస్తున్నాం, ఏమన్నా మారిందా? చేస్తేనే పని, గంట గంటకు పని, గంట గంటకు భయం భయం అయిపోతుంది, టైం అవుతుంది టైం అవుతుంది, ఆత్రం ఆత్రం నేను చేసే పనుల.
అందుకని ఈమెకి ఎంతో చెప్పాలని ఆరాటం ఉంటుంది. దాదాపు ఎంత కష్టం ఉంటుంది అంటే అక్కడ కంటికి నిద్ర పోపోయేది, ఎంత బాధ అంటే అంత రిస్క్ పడేది. కానీ రిస్క్ తగ్గట్టు ఉండేది, కానీ రాంగ రాంగ లేదు. కానీ ఇందులో వెస్టేజ్లోకి వచ్చినాక ఒక్కటే, ఎంత హార్డ్ వర్క్ చేసినామో, అసలు ఏ దేవుడో ఏం చేస్తేనో. మా వాస్తవానికి నేను మాల వేసుకుంటా 2006 సంది. కానీ దేవునికి మనం పూజలు చేసి ఏదో చేస్తే మనకి ఈ రకంగా దేవుడు చూపించిండు అనిపిస్తుంది నాకు. ఎంత కష్టం అంటే అంత కష్టం. వాస్తవానికి ఇప్పుడు సంవత్సరం నా జర్నీ, వాస్తవానికి నేను వెస్టేజ్లకు వచ్చినాక సుఖం వచ్చింది అనిపిస్తుంది నాకు ఈ లెక్క చూస్తే. ఎందుకంటే నేను 96 సంది పోరాటం చేసి పాలు పిండడం స్టార్ట్ చేస్తే 2023 ఆగస్టు క్లోజ్ చేసుకున్నాను నా పాలు, బర్రెలు, ఆవులు, వ్యవసాయం అనేది. అంటే ఎంత కష్టపడ్డానో చూడండి. చిన్నప్పటి సంది అదే బాధ. కానీ వెస్టేజ్ అనేది చాలా ఈజీ, సింపుల్. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే కొత్త వాళ్ళకు తెలియకపోవచ్చు, ఎందుకంటే కొత్త వాళ్ళకు డబ్బులు లేవు, వీళ్ళు ఇట్లనే మాట్లాడతారు అనుకోవచ్చు. కానీ వెస్టేజ్లో భూమి మీద ఎన్ని ఇండస్ట్రీలు ఉండని, ఇసొంటి మాత్రం ఇందులో గెలవనోడు మాత్రం బయట కూలి బతకొచ్చు. కానీ దీంట్లో గెలిస్తే మాత్రం అసలు మన ఫ్యూచర్, మన పిల్లలు, మన మూడు తరాల ఇన్కమ్ ఎక్కడుంది చెప్పండి? మన వరకే కదా. మెయిన్ ఏంటంటే నాకు 3 జనరేషన్ పాసివ్ ఇన్కమ్, మనం చేయకుండా డబ్బు వస్తుంది అనేది దానికి కనెక్ట్ అయ్యి ఈరోజు సంవత్సరం నా జర్నీ ఇలా హైయెస్ట్ చెక్ 98,429 రూపాయలు. ప్రతి ఒక్కరు కూడా గెలవచ్చు అండి. ఎందుకంటే మనకు తెలియక కష్టపడుతున్నాం. జాబ్ ఉంది, 10,000, 15,000, డిగ్రీలు, పీజీలు పెద్ద పెద్ద. ఇప్పుడు సార్ ఉన్నాడు, ఎంతో చదువు చదువుతున్నాడు, 15,000 అడుగుతున్నారు. అంటే ఎన్ని రోజులు అమ్మ నాన్న కష్టపడి చదివిపిస్తే 15,000కా పనిచేసేది? మళ్ళీ టైము, టార్గెట్, బాసు ఇక్కడ. మరి ఇక్కడ ఏమన్నా ఉందా? నువ్వు దాదాపు ఒక 20,000, 30,000 సంపాదించాలనుకుంటావు. ఇక్కడ ఉందా లేదా అవకాశం? అక్కడ నీకు 24 గంటలు చేసే ఓపిక ఉంటుంది. ఇస్తాడా వాడు? ఇవ్వడు. ఇది ఒక్కటి ఏంటంటే ఎంత చదువుతోటి సంబంధం లేకుండా, వయసుతోటి సంబంధం లేకుండా, ఇప్పుడు హనుమాన్ సార్ ఉన్నాడు, ఒక ఏజ్కి కూడా సంబంధం లేదు. సారు అసలు సారు తీసుకున్న దానికంటే తృప్తి కిందోళ్ళు అంత డబ్బులు తీసుకుంటున్నారు అని ఎంత హ్యాపీగా ఉంటుంది. ఆ సార్ ఇంట్లోకెళ్ళి ఏమి ఇప్పిస్తలేడు, కానీ నా ద్వారా ఇంతమంది ఉన్నారు అని ఎంత హ్యాపీగా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే 10 మంది హెల్పింగ్ నేచర్ చేయొచ్చు. మెయిన్ ఏంటంటే నాకు కూడా 10 మందికి డబ్బు ఇప్పియాలి అని ఇదివరకు ఇప్పుడు మనం 1 లక్ష రూపాయలు ఇస్తాం. ఒకవేళ వాళ్ళు ఏం చేస్తారు, సంవత్సరం 2 ఏళ్ళు గుర్తుంటుంది, మళ్ళీ గుర్తుంటుంది వాళ్ళకు. ఇందులో మనం నెల నెల డబ్బులు ఇప్పియొచ్చు. మన మనసు ఎందుకంటే మెయిన్ ఏంటంటే డబ్బు ఇప్పియొచ్చు. నేను తెలుసుకున్నాను, నేను తీసుకోవడం కాదు, నా కింద డబ్బులు ఎంత ఇది తీసుకుంటే మనకు అంత వస్తుంది. ఈరోజు దాదాపు ఇంచుమించు 25 మెంబర్స్ ఉంటారు, మంచి ఇన్కమ్ తీసుకుంటారు. 77,000, 55,000, 58,000, 35,000, 25,000 ఇట్లా తీసుకునేటోళ్ళు 20 మంది ఉంటారు. కానీ బయట ఇప్పియగలుగుతామా?
చెప్పండి. ఎందుకంటే ఒక టీం వర్క్. ఇవాళ వాళ్ళ గురించి వాళ్ళు పని చేసుకున్నా, నేను నెల రోజులు ఇంటికాడ కూర్చున్నా, ఇప్పుడు 1,00,000 రూపాయల కంటే ఒక 60-70 వేలు అని వస్తాయా రావా? బయట ఉంది అవకాశం?
లేదు.
ఇక్కడనే మన బండలేమూరులో సార్ మొన్న యాక్సిడెంట్లో రన్నింగ్లో ఎట్నో మనం ఫీల్డ్ పోతుంటే యాక్సిడెంట్లో వచ్చింది. యాక్సిడెంట్లో మామూలుగా కాలు ఇరిగింది. దాదాపు 4 నెలలు బెడ్ మీద కూర్చుంటే 6 లక్షలు వచ్చిందని ఏడుస్తున్నాడు సార్. ఎక్కడో కాదు చూసేది, మన దగ్గరనే ఉన్నాడు కదా. పాజిటివ్ ఇన్కమ్ అంటే ఇదే. మనం ఉండంగానే మనం మంచం మీద కూర్చున్న డబ్బులు వచ్చేదనేది దీని గురించి చేయండి, ఎవరి గురించి కాదు. మన పిల్లలు ఏంది, మన భవిష్యత్తు ఏంది. ఇలా ఏమి ఇట్లకి ఏం లేదు సార్, బయట అవకాశం లేదు. ఒక 10,000కు ఎంతో కష్టపడుతున్నాం, ఆరాటం పోరాటం. ఇక్కడ టైం పడుతుంది. ఫస్ట్ మన మైండ్ సెట్ మార్చుకోవాలి. ఇక్కడ మనం సెట్ కావాలంటే మన మైండ్. ఇప్పుడు మనం ఎంతవరకు ఎంత చెప్తే వచ్చినాం. ఇప్పుడు ఒక మనిషి ఇంటలేడు ఇంటలేడు అని అనుకుంటున్నాం. ఈ చెప్పంగానే మనం విన్నామా? విన్నామా సార్?
వినలే.
వినలేదు కదా. మనకు కూడా టైం పడుతుంది. నా బిడ్డ ఇంటలేడు, నా తమ్ముడు ఇంటలేడు, ఎంఎస్ఆర్ ఒకటే మన నా తమ్ముడు ఇంటలేడు అని చెప్తున్నాడు. కానీ వినరు, వాళ్ళకి తెలిసి తెలియదు. మనం తెలియజేయాలి. ఈ బిజినెస్సే అది సార్, ఎవరికైనా సరే తెలియజేయాలి. తెలియదు మనం మనం ఏంటంటే కొందరికి తొందరగా అర్థమవుతుంది, కొందరికి తొందరగా అర్థం కాదు. ప్రతి ఒక్కరు కూడా గెలవచ్చు సార్, చదువుతోటి సంబంధం లేదు. ఇక్కడ మేము కూడా పెద్దగా చదువు మన తెలివి అంతా పక్కకు పెట్టాలి. వెస్టీజ్ ఏంది ఫస్ట్ మనం అది తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా 1 ఇయర్లో 1 లాక్ తీసుకోవాలని కోరుకుంటున్నా. Thank you, thank you.